Hi viewers, welcome to our V C E A A P YouTube channel. అందులో గుండె చప్పుడు ఎంతో మంది జీవితాల్లో వెలుగు నింపుతున్న మా యొక్క ఛానల్ని మీరందరూ లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, మా యొక్క వీడియోస్ని షేర్ చేసి, మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి.
నా పేరు రవీంద్రబాబు, State President, Visually Challenged Employees Association, Andhra Pradesh. నేను ఇక్కడ రెండు ఫొటోస్ అండ్ ఒక వీడియో షేర్ చేయడం జరిగింది. అదేమిటంటే, ఈరోజు శ్రీకాకుళం జిల్లాలోని రాగోల్లో గే Great Eastern Medical School and Hospital campus ఆవరణలో కిమ్స్ ఫౌండేషన్ వారి సహాయ సహకారాలతో వంద మంది విజువల్లీ ఛాలెంజ్డ్కి దృష్టి ఏఐ స్మార్ట్ విజన్ గ్లాసెస్ని డిస్ట్రిబ్యూట్ చేయటం జరిగింది. Visually challenged employees association Andhra Pradesh KIMS foundation వారి కొలాబరేషన్తో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఒక జిల్లాకి వంద చొప్పున ఈ యొక్క దృష్టి ఏఐ స్మార్ట్ విజన్ గ్లాసెస్ ఇవ్వాలని చెప్పేసి కిమ్స్ ఫండ్ ఫౌండేషన్ వాళ్ళు ఆలోచించి ఒక డెసిషన్ తీసుకుని నన్ను సంప్రదించినటువంటి క్రమంలో Visually Challenged Youth Association and Visually Challenged Employee Association ఇద్దరి యొక్క భాగస్వామ్యంతో ప్రతి ఒక్క జిల్లాలో ఈ కార్యక్రమం చేపట్టాలని నిర్ణయం తీసుకుని ఈరోజు శ్రీకాకుళంలో ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా విసివైఏ అండ్ విసిఈఏ శ్రీకాకుళం జిల్లా అధ్యక్ష కార్యదర్శుల సహాయ సహకారాలతో నిర్ణయించడం చేపట్టడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమానికి సపోర్ట్ చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈ యొక్క దృష్టి ఏఐ స్మార్ట్ విజన్ గ్లాసెస్ని కిమ్స్ ఏదైతే Krishna Institute of Medical Sciences అని చెప్పేసి హైదరాబాద్లో ఉంటుంది, వాళ్ళు డిఆర్డిఓ మాజీ డైరెక్టర్ జనరల్ అబ్దుల్ కలాం గారితో కలిసి పనిచేసినటువంటి భుజంగరావు గారిని దాన్ని చైర్మన్గా పెట్టుకుని ఈ కిమ్స్ ఫౌండేషన్ని రన్ చేస్తూ ఉన్నారు. ఈ యొక్క ఈరోజు ఇచ్చినటువంటి ఈ యొక్క వంద దృష్టి ఏఐ స్మార్ట్ విజన్ గ్లాసెస్ యొక్క కాస్ట్ దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయలు ఉంటుంది. కాబట్టి ఇది రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టాలని వాళ్ళు భావించి మనతో విజువల్లీ ఛాలెంజ్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్తో దీన్ని కొలాబరేట్ చేసుకుంటాం. నేను కూడా వారు ఏవైతే కొన్ని రిస్ట్రిక్షన్స్ పెట్టుకున్నారో దాన్ని మన యొక్క VisuallyChallenged youth association వాళ్ళ దృష్టికి కూడా తీసుకువెళ్ళి వాళ్ళని, అలాగే మన క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ కూడా కొంతమంది మాకు కూడా ఇస్తే బాగుంటుందని చెప్పేసి మన వీసీవైఏ జిల్లా president general secretaries Srikakulam Appalanaidu and Ganapathi నన్ను రిక్వెస్ట్ చేసినప్పుడు అక్కడ ఉన్నటువంటి క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్కి కూడా ఇవి డిస్ట్రిబ్యూట్ చేయడానికి వారిని ఒప్పించడం జరిగింది. దానిలో భాగంగానే క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ ఎవరైతే వీసీఏలో ఉన్నారో వాళ్ళకి, అట్ the same time వీసీవైఏలో ఉన్నటువంటి ఎవరైతే కనుక యూత్ చదువుకుంటున్నా లేకపోతే కనుక అన్ఎంప్లాయీస్గా ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి ఈరోజు గౌరవ శ్రీకాకుళం జిల్లా కలెక్టర్ గారి చేతుల మీదుగా, అలాగే గౌరవ శ్రీకాకుళం ఎమ్మెల్యే శంకర్ గారి చేతుల మీదుగా, అలాగే KIMS chairman and managing director Bollineni Bhaskar Rao గారి చేతుల మీదుగా, అలాగే KIMS foundation chairman retired D R D O director general Bhujangarao చేతుల భుజంగరావు గారి చేతుల మీదుగా ఈ కార్యక్రమాన్ని ఈరోజు అంగరంగ వైభవంగా చేపట్టడం జరిగింది. ఇది Great Eastern Medical School and Hospital క్యాంపస్లో ఉన్నటువంటి జయేంద్ర సరస్వతి ఆడిటోరియంలో వాళ్ళు చాలా చక్కగా మన యొక్క సూచనల్ని అన్నిటిని తీసుకుంటూ బస్ స్టాండ్ దగ్గర నుంచి మన వాళ్ళందరినీ పిక్ చేసుకుని వ్యాన్స్ పెట్టడం కానీ, వచ్చిన వెంటనే breakfast with sitting sitting compulsory ఉండాలని చెప్పి నేను సూచించినప్పుడు సిట్టింగ్తోనే వాళ్ళకి బో బ్రేక్ఫాస్ట్ అరేంజ్ చేయటం, మధ్యాహ్నం లంచ్ అరేంజ్ చేయటం, వాలంటీర్స్ని ప్రతి ఒక్కళ్ళకి ఒక్కొక్క వాలంటీర్స్ని ఏర్పాటు చేయటం, అన్ని కార్యక్రమాలను కూడా చాలా బ్రహ్మాండంగా నిర్వహించడం జరిగింది. కాబట్టి ఫ్యూచర్లో కూడా రాష్ట్ర వ్యాప్తంగా మనం as a visually challenged employee అసోసియేషన్గా మనతో పాటు ఉన్నటువంటి ఎవరైతే యూత్ ఈ యొక్క టెక్నాలజీ డెవలప్ అవుతున్నటువంటి క్రమంలో దీన్ని వారికి అందించేటువంటి బాధ్యతను కూడా మనం స్వీకరించాలి. కాబట్టి ఇటువంటి స్వచ్ఛంద సేవా సంస్థలతో కలిసి మరింత ముందుకు తీసుకువెళ్ళి మీ అందరి సహాయ సహకారాలతో మనం వారికి అండగా నిలుస్తామని చెప్పేసి తెలియజేస్తూ, once again thanks to V C E A and V C Y A Srikakulam జిల్లా office bearers and primary members. Thank you.
He is Ravindra Babu garu అండి, President of State Visually Challenged Association కి president. He only cooperated so much to gather all the people. Thank you, Ravindra Babu garu, thank you so much.